16వ అధ్యాయము. ఎం.వి. రామస్వామి అయ్యర్, ఎచ్చమ్మాళ్, రాఘవాచారి. యత్రో పరమతే చిత్తం నిరుద్ధం యోగసేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి. యోగాభ్యాసం ద్వారా నిగ్రహింపబడిన మనస్సు ఎక్కడ శాంతిని పొందుతుందో, ఎక్కడ ఆత్మలో ఆత్మను చూస్తూ ఆత్మలోనే యోగి ఆనందిస్తాడో అటువంటి యోగాన్ని అభ్యసించాలి అని చెప్పబడుతోంది భగవద్గీత 6వ అధ్యాయం 20వ శ్లోకములో. మనవాసి వి. రామస్వామి అయ్యర్ 1908లో తిరువణ్ణామలైలో పబ్లిక్ వర్క్ సూపర్వైజర్గా ఉండేవారు. కొండ మీద బ్రాహ్మణ స్వామి గురించి విన్నారు. పలువురు పలు విధాల ఆయన గురించి మాట్లాడడం గమనించారు. ఒకనాడు ఒక స్నేహితునితో కలిసి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకున్నారు. ఆ స్నేహితుడు వయలిన్ వాద్యగాడు. తిరిగి వచ్చి అతను ఆ యాత్ర అంతా వృధా అన్నాడు. ఒక నెల తర్వాత ఇంకొంచెం విశ్వాసంతో ఒంటరిగా వెళ్లారు రామస్వామి అయ్యర్. స్వామి విరూపాక్ష గుహ వద్ద కూర్చుని ఉన్నారు. రామస్వామి అయ్యర్ తన డైరీలో స్వామితో తన సమావేశం గురించి ఇలా వ్రాసుకున్నారు. కల్లోలితమైన అంతరంగంతో స్వామికి ఇలా నివేదించుకున్నాను. స్వామి, జీసస్ వంటి మహాత్ములు పతిత జనోద్ధరణకి భూమిపై అవతరించారు. నాకు మోక్షం లేదా అని. స్వామి ఇంగ్లీష్లో జవాబిచ్చారు. లేకపోవడమేమిటి, తప్పకుండా ఉంది. మోక్షం తప్పకుండా ఉంది. అయిష్టంగానే తిరిగి వచ్చేశాను. నా మొదటి గీతానికి అంకురార్పణం జరిగింది. నీవే నాకు దిక్కు, అన్యుల వేడ నేను. నీ పాదాల చేరు భక్త బృంగములకు మధురిమ నొసగు పుష్పగుచ్చమీవు. అప్పట్నుంచి వారిని తరచూ దర్శించుకునేవాడిని. నేను ఊళ్ళో ఉన్నప్పుడల్లా వారి దగ్గరే రాత్రిళ్ళు పడుకునేవాడిని. ఒక రాత్రి వారు శాంతంగా కూర్చొని ఉన్నారు. ఒక అరగంట తరువాత నా వైపు చూశారు. ఏదో వేడిగా వారి వద్ద నుండి ప్రసరిస్తూ నన్ను చేరింది. అంతకు పూర్వం కూడా ఒకసారి చింత చెట్టు క్రింద కూర్చుని ఉండగా ఇలాగే జరిగింది. అదేమిటో చెప్పలేను. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ విషయాన్ని గ్రహించాను. మనస్సు లోపలికి పోయినట్లుగా, ఆ పిదప ఇంకేదో నా శరీరాన్ని చొచ్చినట్లు, అది ఎంతో హాయి గొలిపినట్లుగానూ ఉన్నది. నాకు అజీర్ణ వ్యాధి ఉండేది. ఏమీ అరిగించుకోలేకపోయేవాడిని. నిద్ర పట్టేది కాదు. స్వామి నన్ను అడుగగా నా ఆరోగ్య పరిస్థితిని వారికి చెప్పుకొన్నాను. నా తల వేడెక్కిపోయింది. కానీ ఒక నిమిషం తర్వాత ఎంతో చల్లబడిపోయింది.
అది సౌమ్యనామ సంవత్సరం, తమిళ ఆడి మాసం 18వ రోజు. ఒక భక్తురాలు ఆ పండుగ నాడు కొన్ని పిండి వంటలను చేసి పట్టుకుని వచ్చింది. నేను గంజినీళ్లలో కాలక్షేపం చేసేవాడిని. నన్ను కూడా భోజనం చెయ్యమని అందరూ అన్నారు. నాకు అరగదు అంటూ తప్పించుకొన్నాను. కానీ స్వామి నన్ను బలవంతం చేశారు. ఆనాడు విందు ఆరగించాను. ఆశ్చర్యం! ఆ తరువాత రాత్రి సుఖంగా నిద్రపోయాను. ఇక నుంచి ఆయనపై పరిపూర్ణంగా ఆధారపడటానికి ఇది దోహదమైంది. నేను స్వామిని దర్శించడం మా వాళ్లకు అంతగా నచ్చలేదు. కానీ నాకు జబ్బు నయమైనప్పటి నుండి నా భోజనాన్ని వారు ఉండే ప్రదేశానికే పంపటం ప్రారంభించారు. అయ్యో, ఆయన గురించి అంతకుముందే తెలియలేదే అని అనిపించింది. నా రెండవ కీర్తనకి అంకురార్పణ జరిగింది. ఏమని వర్ణింతు నాపై నీ కరుణను, అడుగకనే అనుగ్రహింతువు పశుపక్ష్యాదుల సైతము. స్వామి అన్ని జంతువుల పట్ల దయ చూపేవారు. అవి కూడా వారి వద్ద చనువుతో మసిలేవి. స్వామి తరచూ మాకు రుభుగీతని చదవటానికి ఇస్తుండేవారు. వారి చూపే చాలు ఆత్మ సంచలనాన్ని కలిగించటానికి. గురువు భక్తులను ఆశీర్వదించటానికి తలపై చేతులు పెట్టడం గాని కాళ్లను పెట్టడం గాని నేను ఎరుగుదును. కానీ వీరు చూపు అన్నింటికన్నా బలీయమైనది. స్వామి సందేశమిదే: నిజతత్వాన్ని మరవకుండా ఉండటమే అన్నింటికంటే ముఖ్యం. ఆ మరుపే అన్ని అనర్థాలకు మూలం. మరొకసారి స్వామి సందేశమిదే: నిజతత్వాన్ని మరువకుండా ఉండటమే అన్నింటికంటే ముఖ్యం. ఆ మరుపే అన్ని అనర్థాలకు మూలం. నా నిజతత్వాన్ని మరిచినప్పుడు అధోగతి పాలై మృగతుల్యుడనవుతానని గ్రహించాను. కానీ నిజతత్వాన్ని స్పష్టంగా గుర్తుంచుకున్నప్పుడు చెడు ప్రవృత్తికి తావే లేదు. నేనెవరిని అన్న ప్రశ్న వేసుకొని మనస్సుని వేరొక మార్గం ద్వారా చేరుకున్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటుంది. అసలు అటువంటి ప్రశ్న వేసుకోవడమే మానసిక సంకల్పం వల్ల కలుగుతుంది. కాబట్టి సంకల్పం బలహీనమైన కొద్దీ ఆనందం తగ్గుతూ ఉంటుంది. అలాగే దీనికి విపరీతం కూడాను. నాకిప్పుడు ఈ విషయం దృఢంగా తెలుసు. మరొకసారి ఆయన తన డైరీలో స్వామి ఉపదేశించిన ఆత్మసాక్షాత్కారానికి సంబంధించిన మార్గం గురించి తన ఊహని ఈ విధంగా వ్రాశారు. మెదడుని సునిశితం చేయటానికి అన్నింటికంటే శ్రేష్టమైన మార్గం ఆలోచన అంటూ లేకుండా చేసుకోవటం. ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం వల్లే మెదడు వేడెక్కిపోతుంది. ఈ ఆలోచన పూర్తిగా సమసిపోయినప్పుడు నాకెంతో సంతోషంగా ఉంటుంది. ఆ అనుభూతిని వర్ణించటం కష్టం. నేను అనుభవంలోకి వస్తుంది. కానీ ఆలోచన ప్రారంభం అవగానే అది అంతర్ధానమైపోతుంది.
ఈ సుదీర్ఘమైన ఉటంకింపు వల్ల స్వామి ఉపదేశం ఒక్కొక్కరి జీవితంలో ఆధ్యాత్మికంగా, భౌతికంగా ఎలా వర్తిస్తుందో పాఠకునికి తెలుస్తుంది. నిద్ర పట్టకపోవడం, జీర్ణశక్తి కోల్పోవటం వంటి జాడ్యాలు సంకల్ప బలం వలన ఈ భక్తుడు వర్ణించిన నేను అన్న భావానుభూతి వలన ఎలా నయమవుతాయో తెలుస్తుంది. ఇటువంటి జబ్బులే ఒక పాశ్చాత్య స్త్రీకి కూడా నయమయ్యాయి. ఆమెకి ఒక మానసిక వైద్యుడు ఆత్మ, మనస్సు తప్ప మరేవీ లేవని, దేహం కేవలం భ్రాంతేనని, మనస్సుచే కల్పించబడినదని చెప్పి ఆత్మకి గాని మనస్సుకి గాని రోగమంటూ ఏమీ రాదని, ఆ విషయాన్ని జ్ఞాపకముంచుకుంటే అస్వస్థత మాయమవుతుందని చెప్పాడు. పైన ఉదహరించిన సంఘటనల వంటివి మహర్షి సమక్షంలో అతి సామాన్యంగా సంభవిస్తుండేవి. మనోదృశ్యాలు, కాంతిపుంజం కనబడటం, మానసికంగా ఆరోగ్యం చేకూరటం వంటి అనుభవాలు భక్తులకు కలుగుతుండేవి. వాటిని వాళ్ళు స్వామికి చెప్తుండేవారు. వీటిని విని స్వామి సాధారణంగా మౌనం వహించేవారు. కానీ ఒక్కొక్కసారి ఇలా హెచ్చరించేవారు. అటువంటి అనుభూతులలో లీనమైపోకూడదని, వాటి గురించి సంతోషంతో ఉప్పొంగిపోకూడదనిను. జీవిత పరమావధి ఆత్మజ్ఞానం ఒక్కటే కదా. రమణాశ్రమంలో ఒక ఆమెని అందరూ ఎచ్చమ్మాళ్ అంటారు. ఆమె అసలు పేరు లక్ష్మీ అమ్మాళ్. మండకొత్తూర్లో చెందినదామె. ఆమె మహర్షి మొదటి భక్తులలో ఒకరు. అతి పిన్న వయస్సులోనే శోకమయ జీవితాన్ని అనుభవించారు. ఆమెకు 25 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికీ ఒకరి తర్వాత ఒకరుగా భర్త, కొడుకు, కూతురు పోయారు. జీవితం దుర్భరమైంది. తగిలిన దెబ్బల వలన ఆమె మనస్సు అస్తవ్యస్తమైంది. తన గురించి ఆలోచించుకునే శక్తిని కోల్పోయింది ఆమె. ఒకప్పుడు సంతోష నిలయంగా ఉండేది ఆమె గృహం. కానీ అదంతా మాయమైపోయింది. ఎటు చూసినా నిరాశే, అంధకారమే. ఆమెకి సంబంధించిన వారంతా వెళ్ళిపోయారు. ఎటు చూసినా శూన్యమే. ఆమె గది కిటికీ తెరవటానికి కూడా వెనుకాడేది. కిటికీ తెరవగానే తన బిడ్డ ఎంతో హాయిగా చదువుకుంటూ గడిపిన పాఠశాల కనబడేది కాబట్టి. ఏ ఉపశమన వాక్యాలు ఫలించలేదు. తండ్రి అనుమతితో ఆమె గోకర్ణం వెళ్ళింది. అక్కడ సాధువులకు సేవ చేసుకుంటూ వారి అనుగ్రహంతో మనశ్శాంతిని పొందవచ్చన్న భావంతో ఆమె ఎందరో సాధువులను కలుసుకుంది. కానీ ఎవ్వరూ ఆమె దుఃఖ భారాన్ని తీసివేయలేకపోయారు.
1906లో మానసిక వ్యధతోనే తిరిగి స్వగ్రామం చేరుకుందామె. మహాయోగుల అనుగ్రహం పొందాలన్న ఆమె కోర్కెను గమనించిన ఆమె హితేషులు, బంధువులు తిరువణ్ణామలైలో కొండపై ఉండే యువకుని గురించి చెప్పారు. ఆయన చిన్నవాడే అయినా గొప్ప యోగి అట. ఆయన మౌనస్వామి అట. విశ్వాసంతో ఆయనను దర్శించుకున్న వారెందరో లబ్ధి పొందారట. ఆయనను దర్శించుకుంటే ఈమె తిరిగి రాకనూ పోవచ్చునట. ఈ మాటలు వినగానే ఎచ్చమ్మాళ్ తిరువణ్ణామలైకి ప్రయాణమైంది. అక్కడికి చేరగానే తన బంధువులను తప్పించుకుని తిరిగింది. వాళ్లను చూస్తే పాత జ్ఞాపకాలు, పాత దుఃఖాలు మళ్ళీ వస్తాయి కదా. ఒక స్నేహితురాలితో కొండనెక్కి మహర్షిని చూసింది. ఆయన ఏమీ పలుకకుండా నిశ్చలంగా కూర్చుని ఉన్నారు. ఆయన సమక్షాన ఒక గంట సేపు మౌనంగా నిలబడింది. ఒక్క మాటైనా పలుకకపోయినా ఆమె నిశ్చేష్టురాలైంది. ఆ ఆశ్రమాన్ని విడవాలనిపించలేదు. ఎట్టకేలకు బలవంతంగా అక్కడి నుంచి బయటపడి కొండ దిగువన ఉన్న స్నేహితురాలి ఇంటికి చేరుకుంది. ఎలాగో గాని మహర్షి అనుగ్రహం వల్ల తనను పీడిస్తున్న శోకం మాయమైందని స్నేహితురాలితో చెప్పింది. ప్రతిరోజు ఆమె ఆశ్రమానికి వెళ్తుండేది. కొన్నాళ్ల తర్వాత గతించిన తన బిడ్డల గురించి, వారితో తన అనుబంధం గురించి కన్నీరు కార్చకుండా, మనస్సులో విషాద ఛాయలైనా లేకుండా మాట్లాడగలిగేది. తనలో కారు మేఘం వలె కమ్ముకున్న ఆ దుఃఖం, ఆ శోక సముద్రం ఎలా పోయాయో, తన అంతరంగంలో ప్రశాంతత ఎలా నెలకొన్నదో ఆమె చెప్పలేకపోయేది. ఆమెకు తెలిసిందల్లా ఒక్కటే, అదంతా కొండ మీద నెలకొన్న మహర్షి అనుగ్రహం వల్ల, కరుణ వల్ల మాత్రమే. మహర్షిని నేను అభిమానిస్తాను, గౌరవిస్తాను, ఆరాధిస్తాను అని మాత్రమే అనగలిగేదామె. అప్పటి నుండి ఆమె ప్రతిరోజు స్వామికి, ఆయనను దర్శించటానికి వచ్చేవారికి భోజనం వండి కొండ మీద వారెక్కడున్నా వెళ్ళి వారికి సమర్పించి వారు తినగా మిగిలిన దానిని అతి భక్తితో స్వీకరించేది. తన రక్షకుని చేరుకున్నది. ఆయనను వీడరాదని నిశ్చయించుకుంది. ఆమెకై తన తండ్రి, ఆయన పోయిన తర్వాత తన సోదరుడు పంపిన పైకాన్ని నిస్సంకోచంగా ఆమె మహర్షి కొరకు, వారి అనుగ్రహం కొరకు వెచ్చించింది. ఆమె లేమిలో గడిపిన తన సర్వస్వము ధారపోసింది. మహర్షి భక్తులకు, అతిథులకు ఆమె నివాసం ఆశ్రయమైంది. ప్రతిఫలంగా ఆమెకు ప్రగాఢమైన విశ్వాసము, మనశ్శాంతి లభించాయి. తనకి సంభవించిన మంచిని గాని చెడును గాని ఆమె వెనువెంటనే మహర్షికి విన్నవించుకొనేది. వారు ఆమె భక్తిని ఎంతగానో మెచ్చుకొనేవారు. ఆమె సుఖదుఖాలకి స్పందించేవారు. తనను ఆశ్రయించిన భక్తులందరి పట్ల వారలాగే ఉండేవారు కదా.
మహర్షి అనుమతితో ఆమె సెల్లమ్మాళ్ అనే ఒక అమ్మాయిని పెంచుకుంది. ఆ పెంపుడు కూతురికి వివాహం చేసి చిన్న మనవడు పుట్టినందుకు ఎంతో సంబరపడింది. ఆ పసివానికి మహర్షి పేరునే రమణ అని పెట్టుకుంది. కానీ దైవం తన భక్తుల సంసార సుఖాన్ని ఎప్పుడూ తగ్గిస్తూనే ఉంటుంది. ఆమె తిరువణ్ణామలైలో ఉండగా తన కుమార్తె పోయినట్లు అల్లుని వద్ద నుండి తంతి వచ్చింది. కూతురి అస్వస్థత గురించి అంతకు పూర్వం ఎటువంటి వర్తమానము అందకపోవడం వల్ల ఈ వార్త ఆశనిపాతం వలె తగిలింది. మళ్ళీ దుఃఖం వెల్లువై పొంగుతుందేమోనని అనిపించింది. కానీ కాలం మారిందాయే, ఆమెకు రక్షకుడు ఒకడున్నాడాయే. వెంటనే కొండపైకి వెళ్ళి మహర్షికి తంతిని చూపింది. దానిని చదివి కంటతడి పెట్టుకున్నారాయన. ఎచ్చమ్మాళ్ గ్రామానికి వెళ్ళి కూతురు అంత్యక్రియలు తర్వాత మనవడు రమణని తీసుకొని వచ్చింది. తనకి తన మనుమనికి ఆశ్రయం మహర్షే. ఆయన చేతుల్లో పిల్లవానిని పెట్టింది. మళ్ళీ ఆయన కన్నీరు కార్చారు. ఎచ్చమ్మాళ్ గుండెను ఎలా నిబ్బరం చేసుకుంటోందో అని గ్రహించారాయన. పంచుకుంటే దుఃఖం తరిగిపోతుంది. ఇప్పుడు ఆమె మహర్షిపైనే ఆశలన్నీ పెట్టుకుంది. పూర్వం వలె ఈ దుఃఖపు తుఫాను ఆమెను పెకిలించి వేయలేదు. ఆమెకు గల విశ్వాసానికి ప్రతిఫలమే ఆమె దెబ్బల నుండి త్వరగా తేరుకోగలగటం, మనశ్శాంతిని పునఃప్రతిష్ఠించుకోగలగటమును. ఇక ఆమె ఆధ్యాత్మిక ప్రగతి మాటకి వస్తే, నిస్వార్థమైన సేవ ద్వారా తనకి మోక్ష ప్రాప్తి జరుగుతుందని ఆమె దృఢ నిశ్వాసం. ఉత్తర దేశానికి వెళ్ళినప్పుడు ఒక గురువు ఆమెకు యోగాభ్యాసంలో మనస్సుని ఏదో ఒక భావంపై కేంద్రీకరించడం ఎలాగో నేర్పారు. ఆ ప్రక్రియలో కొంత సాధన చేసిందామె. తన నాసిక పైన కేంద్రీకరించటమును అలవాటు చేసుకుంది. కాంతిపుంజమేదో తనకి మనోదృశ్యంగా తోచేది. దానిపైనే మనస్సుని నిలిపి కొన్ని రోజుల పాటు ఆ దృశ్యాన్నే ధ్యానించేది. ఒక్కొక్కసారి దేహస్పృహ అంటూ లేకుండా 24 గంటలు ఆమె నిశ్చలంగా ఉండగలిగేది. ఈ సంఘటనలన్నీ మహర్షికి ఎవరో చెప్పేవారు, వారు మిన్నకుండేవారు. చివరికి ఆమె వారికి తన అనుభవాలను చెప్పగా ఆయన ఆ అభ్యాసాలను మానమని చెప్పారు. నీకు కనబడే ఆ జ్యోతులు నీ గమ్యం కావు. నీవు నీ నిజతత్వాన్ని తెలుసుకోవడానికే ప్రయత్నించాలి గాని అంతకంటే తక్కువదేమీ కాదు.
ఫలితంగా తనకి ఆనందదాయకమైన యోగాభ్యాసాలని ఆమె విరమించుకున్నది. తనకి మహర్షి నిర్దేశించిన లక్ష్యాన్ని ఆమె చేరుకోలేకపోయినా మహర్షి తనకు రక్షకుడన్న అకుంఠిత విశ్వాసము, మహర్షి గురించి నిరంతర చింత ఆమెకు ఉండేవి. అలా మహర్షిని ఎప్పుడూ తలుచుకోవడం వల్ల కొన్ని ఆధ్యాత్మిక అనుభూతులు కలుగుతుంటాయి. అటువంటి అనుభూతిని ఒకదానిని ఇక్కడ చెప్పుకుందాం. ఉత్తర భారతం నుండి ఒక పండితుడు తిరువణ్ణామలైకి మహర్షి దర్శనార్థమై వచ్చాడు. విరూపాక్ష గుహ వద్ద ఈ శాస్త్రి మహర్షితో మాట్లాడుతుండగా ఎచ్చమ్మాళ్ వణికిపోయింది. కారణమేమిటని ప్రశ్నించగా ఆమె తనకు అప్పుడే కలిగిన అనుభవాన్ని వివరించింది. సద్గురు స్వామి గుహ పక్కగా ఆమె కొండనెక్కవలసి వచ్చింది. ఆమె అలా వస్తూ వెనుకకు తిరిగి చూసినప్పుడు ఆమెకిద్దరు మనుష్యులు కనపడ్డారు. అందులో ఒకరు రమణ మహర్షి, రెండవ ఆయన అపరిచితుడు. ఆమె కొండనెక్కడం కొనసాగిస్తుండగా ఆమెకొక వాణి వినిపించింది, ఇక్కడ ఉండగా పైకి ఎక్కడమెందుకు అని. ఆ మనుష్యులు కనబడ్డ ప్రదేశం వైపు ఆమె తిరిగి చూడగా అక్కడ గాని ఆ పరిసరాలలో గాని ఎవ్వరూ లేరు. దీనివల్ల ఆమెకు భయం కలిగింది. చెమటలు పోశాయి. వణికిపోతూ ఆమె కొండనెక్కి మహర్షి ఆశ్రమాన్ని చేరుకుంది. ఎచ్చమ్మాళ్ చెప్పిన ఈ వివరాలకి ఆ శాస్త్రికి ఎంతో అసూయ కలిగి, స్వామి, ఇక్కడ నాతో మాట్లాడుతూనే ఉండి మీరు ఈమెకు మీ రూపాన్ని దర్శనమిచ్చారు, మీ అనుగ్రహ చిహ్నమేమీ నాకు ఇప్పించలేదు అన్నాడు. ఇలా తనకు పక్షపాత వైఖరి ఉన్నదన్న ఆరోపణ విని మహర్షి తనని తాను సమర్థించుకోవలసి వచ్చింది. ఎప్పుడూ తన గురించే చింతిస్తూ ఉండడం వల్ల ఎచ్చమ్మాళ్ళకి అటువంటి మనోదృశ్యం గోచరించిందని చెప్పారు. రామ్నాడ్కి చెందిన శాంతమ్మాళ్ వృద్ధురాలైన వితంతువు. ఆమె కొన్ని సంవత్సరాల క్రితం మహర్షి గురించి విని, వారి గురించి చదివి ఆయన పటాన్ని భక్తితో పూజించేది. ఆమె ఎప్పుడూ వారి గురించే తలుచుకునేది. కలలో ఆయనను చూసేది. ఆమె తిరువణ్ణామలైలోని ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఆయనకు 3 పూటలా భోజనం వండి సేవ చేసుకునేది. ఆమె కళ్ళ ఎదుట జ్యోతులు కనబడేవి. ఆమె తిరువణ్ణామలైలో లేకపోయినా ఆ జ్యోతులలో మహర్షి మూర్తి దేదీప్యమానమైన కాంతి వలె కనబడేది. వీటన్నింటినీ ఆమె మహర్షికి విన్నవించగా ఆయన వెంటనే అటువంటి అనుభవాలని పట్టించుకోరాదని, లక్ష్యం ఆత్మసాక్షాత్కారమేనని హెచ్చరించారు. మనస్సుని నిశ్చలం చెయ్యాలన్నదే వారు ఎప్పుడూ ఇచ్చే సలహా. ఆ సలహాని పాటించి ఆమె నిశ్చల చిత్తురాలవటంలో కృతకృత్యురాలైంది.
మహర్షిపైనే ధ్యాస గల అనేక మంది భక్తులకు ఇటువంటి అనుభవాలు కలుగుతూనే ఉండేవి. అందరికీ ఆయన ఒకే హెచ్చరికను, సలహాను ఇస్తుండేవారు. కొందరికి కలిగిన మనోదృశ్యాలకు ప్రత్యేకత ఉండేది. వాటిలో కొన్నింటి గురించి ఇక్కడ చెప్పుకుందాం. రాఘవాచారి 1910 నుండి తిరువణ్ణామలైలో పబ్లిక్ వర్క్ సూపర్వైజర్గా ఉండేవారు. ఆయన అప్పుడప్పుడు మహర్షిని దర్శించుకుంటుండేవారు. కానీ వారిని దర్శించటానికి వెళ్ళినప్పుడల్లా అక్కడ పెద్ద గుంపు ఉండడం గమనించి మాట్లాడడానికి వెనుకాడేవారు. ఒకనాడు మాత్రం మహర్షిని కొన్ని ప్రశ్నలు అడుగుదామని సంకల్పించుకుని వెళ్ళారు. ఆ ప్రశ్నలేమిటో, వాటి పర్యవసానమేమిటో రాఘవాచారి మాటల్లోనే విందాం. ఆ ప్రశ్నలివి. ఒకటవ ప్రశ్న, నాకు ఏకాంతంగా మిమ్మల్ని కలుసుకోవటానికి కొంత సమయం ఇవ్వగలరా? రెండవ ప్రశ్న, నేను దివ్యజ్ఞాన సమాజ సభ్యుణ్ణి. ఆ సమాజం గురించి మీ అభిప్రాయం ఏమిటి? మూడవ ప్రశ్న, నేను అర్హుడను అనే మీకు తోస్తే మీ నిజ రూపాన్ని నాకు చూపగలరా? నేను వెళ్ళి వారికి సాష్టాంగ నమస్కారం చేసినప్పుడు అక్కడ దాదాపు 30 మంది ఉన్నారు. కానీ నేను వెళ్ళిన వెంటనే వారంతా వెళ్ళిపోయారు. అందువలన నేను అడగకుండానే నా మొదటి ప్రశ్నకు సమాధానం వచ్చింది. ఆ విషయం గమనార్హమని నాకు తర్వాత తోచింది. తరువాత వారే నన్ను అడిగారు, నా చేతిలోని పుస్తకం గీతయేనా అని, నేను దివ్యజ్ఞాన సమాజ సభ్యుడనా అని. నేను సమాధానం ఇయ్యకముందే వారు అది మంచి పనే చేస్తోంది అని అన్నారు. నేను జవాబు చెప్పాను. నేను ఊహించుకున్న రెండవ ప్రశ్నకి కూడా ఆయనే సమాధానం ఇచ్చేశారు. ఇక మూడవ దాని గురించి ఆత్రతతో వేచియున్నాను. అరగంట తర్వాత నేను ఇలా అన్నాను వారితో, అర్జునుడికి శ్రీకృష్ణుని నిజస్వరూపం యొక్క దర్శనం కావాలని కోరిక కలిగింది. అలాగే నాకు తమ నిజస్వరూపం యొక్క దర్శనం కావాలని కోరిక ఉంది. నేను అర్హుడను అనే మీరు భావిస్తే ఆ దర్శనం ఇప్పించండి అని అన్నాను. ఆయన అప్పుడు ఒక అరుగు మీద కూర్చుని ఉన్నారు. సరిగ్గా వారికి వెనుకగా గోడ మీద శ్రీ దక్షిణామూర్తి బొమ్మ చిత్రింపబడి ఉంది. ఆయన మౌనంగా నా కళ్ళల్లోకి చూశారు. నేను వారి కళ్ళల్లోకి చూశాను. అప్పుడు ఆయన వెనుకనున్న శ్రీ దక్షిణామూర్తి చిత్తరువు నా కళ్ళ ముందు నుండి మాయమైపోయారు. నా కళ్ళ ఎదుట అంతా శూన్యమే, గోడ కూడా లేదు. మరి కొంతసేపటికి నా కళ్ళ ఎదుట మహర్షి ఆకారంలో, దక్షిణామూర్తి ఆకారంలో ఒక తెల్లని మేఘం ఏర్పడింది. క్రమేపీ వారి బాహ్య రూపాలు రేఖామాత్రంగా కనపడ్డాయి. ఆ తరువాత కళ్ళు, ముక్కు, ఇతర వివరాలు మెరుపు తీగల వంటి రేఖలుగా ఏర్పడ్డాయి. క్రమేపీ ఇది వృద్ధి అవుతూ చివరికి స్వామి రూపము, శ్రీ దక్షిణామూర్తి రూపము నిర్భరమైన జ్యోతి వలె ప్రకాశించినాయి. వెంటనే కళ్ళు మూసేసుకున్నాను. కొన్ని నిమిషాలు ఆగాను. తరువాత ఆయన, దక్షిణామూర్తి యథాప్రకారం కనబడ్డారు. వారికి సాష్టాంగ నమస్కారం చేసి వెళ్ళిపోయాను. ఆ అనుభవ ప్రభావం చాలా ప్రగాఢమైనది. ఒక నెల రోజుల వరకు వారి దగ్గరకు వెళ్ళలేకపోయాను. ఆ తరువాత వెళ్ళాను. వారు స్కందాశ్రమం ఎదుట నిలబడి ఉన్నారు. నేను ఒక మాసం క్రితం తమ వద్దకు వచ్చి మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగాను. దానికి నాకు కలిగిన అనుభవం ఇది అంటూ జరిగిందంతా చెప్పాను. దాని అంతరార్థమేమిటో వివరించమని అడిగాను. దానికి వారు, నా రూపాన్ని చూడాలనుకున్నావు, కానీ నా అంతరార్థాన్ని చూశావు. ఆ అనుభవమే సత్యమేమో. నేను రూపరహితుణ్ణి కదా. ఇక మిగిలిన మనోదృశ్యాలన్నీ నీ కల్పనలేమో, భగవద్గీత చదువుతుండడం యొక్క ప్రభావమేమో. గణపతి శాస్త్రికి కూడా ఇటువంటి అనుభవాలే కలిగాయి. ఆయనని సంప్రదించు అన్నారు. నిజానికి నేను శాస్త్రిని ఏమీ అడగలేదు. ఆ తరువాత మహర్షి నాతో అన్నారు, ఆ నేను ఎవరో, చూసేది ఎవరో, ఆలోచించేది ఎవరో తెలుసుకో, దాని స్థానమేమిటో గ్రహించు అన్నారు.